హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. కొద్దిగా హెల్త్ బాగుండకపోవటంతో వీడియోస్ అనేది చేయలేదు. ఈ రోజు నుంచి మీకు ఫుల్ అప్డేట్ ఉంటుంది, ఓకేనా? వీలైతే లైవ్ కూడా చేస్తాను. సో ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. ప్రైస్ కనుక చెప్పాను అంటే బిత్తరపోతారు నిజంగా. చాలా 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 తక్కువ ప్రైజు అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు చూస్తే అర్థమవుతుంది, చూడండి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ, నావీ బ్లూ మీద స్కై బ్లూ అంటే నెమలి పింఛన్ కలర్ వస్తుంది. సూపర్ ఉంది. ఇది వచ్చేసి ఎక్సెల్, చూడటానికి ఎక్సెల్గా ఉంది కానీ డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను. సైజ్ చూసారా, చాలా బిగ్ సైజులో వస్తుంది అండి ఎక్సెల్ సైజు. ఇది వచ్చేసి చాలా అంటే చాలా బిగ్ సైజులో వచ్చేసింది, త్రిబుల్ ఎక్సెల్ సైజులో వచ్చేసింది. కింద వచ్చేసేటప్పటికి నెమలి పెంచే కలర్ తోటి బార్డర్ వచ్చేసేసింది. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా మీకు ఇలాగా డిజైన్ అనేది రావటం జరుగుతుంది. చాలా బాగుంది. ఇది నెక్ దగ్గర కూడా ఇలాగా డిజైన్ ఇవ్వటం వల్ల చాలా లుక్ బాగుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నామండి. యాక్చువల్లీ ఇది వచ్చేసి టూ నైంటీ నైన్ కూడా సేల్ చేసింది. ఇప్పుడైతే ఆఫర్లో వస్తుంది. ఇది ఎంత తెలుసా? ఓన్లీ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాము. మామూలుగా ఒంగోలులో ఉన్న వాళ్ళకైతే నైంటీ నైన్కే ఇస్తున్నాము. విడిగా ఎవరైనా అదరు స్టేట్ కానీ అదరు అయితే మాత్రము ఖచ్చితంగా షిప్పింగ్ ఛార్జ్ అనేది పడుతుంది. ఏందన్నా మా బుజ్జిగా లాగుతున్నాడు, అందుకనే మాట తడబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు షాప్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేసుకోండి, లేదంటే ఒంగోలు ఉండేవాళ్ళు డైరెక్ట్గా వచ్చి తీసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎందుకు అంటే చాలా రీజనబుల్గా ఇచ్చేస్తున్నాం కాబట్టి చాలా మందికి అందుబాటులోకి వస్తుంది కదా, సో అందుకని.